వర్షం పడుతుంది, వచ్చేయన్నా.
ఇది మూడు ఉంటే రాజా, ఇది మూడు ఉంటే వ్యవహారం, లేకపోతే ఇది వ్యవహారం.
ఆదిశేషారెడ్డి ప్రభుత్వ స్టేడియంలో నూతన జిమ్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన మీ అందరికీ స్వాగతం పలుకుతూ ఉన్నాం.
ఏమైంది అబ్బాయి?
దిగ్విజయంగా డాక్టర్ పార్థ సునీల్ గారి చేతుల మీదుగా
అది అబ్డామిన్ ఇక్కడ ఉంది. మీరు ఇట్లా సుమా
ఏం కొడతా కదా.
అది అబ్డామిన్ ముందు ఉంది సుమా, అబ్డామిన్ ముందు ఉంది.
చెస్ట్
చెస్ట్ షోల్డర్స్ సరే.
ఇది కదా
అంతే అంతే అంతే.
ఇంకేం చెప్తావు అన్నాడు.
తగలుతుందండి పైన అన్నకి.
పైన తగిలిచ్చేసి.
చేస్తూ ఉన్నాము. వడ్లమూడి వెంకట్ అలియాస్ బాబు గారిని వేదిక మీదకి రావాల్సిన రిక్వెస్ట్ చేస్తున్నాము. అలాగే ఎస్ఐ గారిని కూడా. తదుపరి కార్యక్రమాన్ని ఎస్ఐ హరిబాబు గారిని.
ఎమ్మెల్యే అయిన వెంటనే మేము గ్రౌండ్లో కూర్చొని మాట్లాడుకుంటూ, గ్రౌండ్లో అనేక సమస్యలు ఉన్నాయి మనకు, వీటన్నిటినీ కూడా ఒకసారి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకోపోతే బాగుంటుందని అనుకోవడం జరిగింది. అనుకున్న తర్వాత మరి ఎవరు ఈ కార్యక్రమాన్ని తీసుకోవాలి, ఎట్లా చేయాలనుకున్నప్పుడు తాత్కాలికంగా ఒక 5 మంది 6 మంది కలిసి ఈ బాధ్యతను మనం తీసుకున్నాము. ఇక్కడున్న సమస్యల్ని వారి దృష్టికి తీసుకోపోయేదానికి ఇక్కడ గ్రౌండ్లో ఉండేటువంటి ప్రతి ప్లేయర్ కూడా ఈ బాధ్యతలు అన్నీ తీసుకుంటారు. కాకపోతే ఈ కార్యక్రమాన్ని వారి దృష్టికి తీసుకోపోయేదానికి, వారు ఏదైనా సమాచారం ఇచ్చేదానికి కొద్దిమంది కావాలి కాబట్టి ఒక తాత్కాలికంగా ఒక కమిటీని ఏర్పాటు చేసి దాని ద్వారా ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతుంది. ఈ సమస్యలు ఉన్నాయి సార్ ఎమ్మెల్యే గారు అని వారి దృష్టికి ఇచ్చిన తర్వాత ఆ రోజు మేము వెళ్ళినప్పుడు దగ్గర దాపు వారి కోసం ఒక 300 మంది వెయిట్ చేస్తూ ఉన్నారు. అయినా కానీ వారికి క్రీడల పట్ల ఉన్నటువంటి ఇంట్రెస్ట్తో ఈ గూడూరులో ఒక 15 సంవత్సరాల నుంచి కూడా క్రికెట్లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు కాబట్టి ముందుగా గ్రౌండ్ నుంచి వచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా లోపలికి పిలిచి ఏంటి మీ సమస్యలను అడగడం జరిగింది. ఒక 8 సమస్యలు ప్రధానంగా వాళ్ళ దృష్టిలో పెట్టాం. మనందరం ఈ గ్రౌండ్లో ఉన్నాం, ఇక్కడే హాకీ ఆడుతున్నాం, క్రికెట్ ఆడుతున్నాం, వాకింగ్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడుండే సమస్యను తీర్చడం మనందరి బాధ్యతగా భావించాం. మనందరి తరపున ఏదో ఒక కమిటీగా ఉండాలి, ఒక 6 మందో 7 మందో అనుకొని ఆ బాధ్యతను చేయాలని చెప్పి వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత సరే ఇంకా వారు బిజీగా ఉంటారు, ఒక నెల రోజులు ఆగి మళ్ళీ సునీల్ గారిని కలుద్దామని మేము అనుకున్నాం. కరెక్ట్గా ఒక 3 రోజులు 4 రోజులకి నాకు ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. రాజా జిమ్ము దాని విషయం చెప్పావు కదా, రేపు వాళ్ళు వస్తారు, మీరు వెళ్ళి ఆ జిమ్కి ఏం కావాలో చూడండి అన్నాడు. నేను నిజంగా షాక్ అయ్యాను. విత్ ఇన్ 3 డేస్లో వారి కాడి నుంచి ఫోన్ రావటం, మామూలుగా మనం ఒక విషయాన్ని గుర్తు చేయాలి వారికి, వారు ఉండే బిజీకి వారే ఫోన్ చేసి చెప్పటం, చెప్పిన వెంటనే ప్రసాద్ సార్ని మేము కలవటం, వారు వెంటనే ఒక వారం రోజుల లోపలనే జిమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఏం చేయాలో తెలియదు కానీ కనీసం కృతజ్ఞతాపూర్వకంగా అందరం క్లాప్స్ పెద్దగా కొట్టాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఎందుకంటే చెప్పిన వెంటనే తీర్చడం అంటే అది చిన్న విషయం కాదు. విత్ ఇన్ డేస్ తర్వాత ఆ జిమ్ రావడం జరిగింది. వచ్చిన వెంటనే మళ్ళీ సునీల్ కుమార్ గారే నాకు ఫోన్ చేసి నీట్గా పెట్టుకోండి, మీకు ఏం కావాలో చెప్పండి, నేను చేస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా గ్రౌండ్లో కొన్ని చెట్లు అడ్డా ఉండి ఆ చెట్టు చుట్టూ వరలు వేస్తే క్రీడాకారులకి దెబ్బలు తగిలాయి. వాళ్ళ దృష్టికి తీసుకుపోతే వాటిని వెంటనే తీయించేశారు. ఇటీవల జరిగినటువంటి టీచర్స్ లీగ్ టోర్నమెంట్లో కూడా అక్కడ ఉన్నటువంటి వాలీబాల్ కోర్టులో పోల్ తగిలి ఒక టీచర్ చాలా ఇబ్బంది పడ్డాడు, కింద పడిపోయి.
ఈ సమస్యలన్నీ వారు చెప్పిన తర్వాత మనకు అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్లో కలిసినట్టు ఉన్నటువంటి స్థలాన్ని గ్రౌండ్లో కలిసింది కాబట్టి అక్కడున్న పోల్స్ని వెనక్కి వేయించమని అడిగితే చెప్పిన నెక్స్ట్ డే ఏఈ గారు, మున్సిపల్ కమిషనర్ గారు వచ్చి అక్కడ కొత్త పోల్స్ వేయటం జరిగింది. గతంలో ఒక్క పని మనం చేయించుకున్న దానికి అనేక అవసరం పడ్డట్టు మనం చూసాం. వేయటం కానీ, గ్రౌండ్ నీట్గా ఉంచడం కానీ, మనకి ఏవైతే అడ్డామని చెప్పామో అవన్నీ తీసేయటం కానీ, ఇవన్నీ కూడా వారం రోజుల లోపలే జరిగిపోయాయి. మరి అదేవిధంగా ఆ కోర్టు కూడా మేము అక్కడికి మార్చుకుంటామని అడిగిన తర్వాత వెంటనే మీకు ఏది బాగుంటుంది, ఎవరికి ఇబ్బంది లేకుండా మీరు దాన్ని చేసుకోండి, ఈ గ్రౌండ్కి ఏం కావాలో గూడూరులో ఉన్నటువంటి వ్యక్తిగా మీరందరూ ఏ విధంగా అయితే మన గూడూరు మన సునీల్ అంటారో, మన గ్రౌండ్లో సునీల్ ఏం కావాలన్నా మీకు చేయడానికి నేను ఉన్నానని వారు మనకు చెప్పి ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమాలు మేము ఇచ్చినటువంటి ఒక 8 అంశాల్లో దగ్గరదాపు 5 అంశాలు పూర్తి అయిపోయినాయి, దగ్గరదాపుగా జరిగిపోయినాయి. ఇంకా 3 వచ్చేసి ఏంటంటే బడ్జెట్తో కూడిన వ్యవహారం కాబట్టి ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీలో అవి కూడా చేసే ప్రయత్నం చేస్తున్నారు. మనం తర్వాత ఈ గ్యాలరీ విషయం చెప్పాం. తాలూరు ప్రసాద్ నాయుడు గారిని కూడా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. వారు మాట్లాడే ముందు ఒక్క మాట వారి గురించి నేను చెప్పాలి. ఒక మెంబర్ అయినటువంటి తూపిలి నాగేశ్వరరావు గారిని కూడా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఎమ్మెల్యే గారిని కలవడం జరిగింది. ఎమ్మెల్యే గారు, నేను రేపు మీ గ్రౌండ్కి వస్తాను, అలాగే ఆర్టీఓ.
అలాగే ఈరోజు ఈ జిమ్కి సంబంధించినటువంటి వస్తువులన్నీ కూడా తీర్చినటువంటి అన్న ప్రసాద్ నాయుడు గారికి, వేదిక మీద ఉన్నటువంటి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కృతజ్ఞత చెప్పాల్సిన అవసరం లే. నేను మీ వాడిని, ఇక్కడ పుట్టినోడిని, గూడూరులో పుట్టినోడిని, నాకు అంత అవసరం లే. ఎందుకంటే నేను మీకు కృతజ్ఞత చెప్పాలా, నాకు మంచి మెజారిటీ టౌన్లో ఇచ్చారు నమ్మకంతో. కాబట్టి మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే ముఖ్యంగా జిమ్ చెప్పినప్పుడు రాజా వాళ్ళ మిత్రులంతా వచ్చి నాతో పూర్ణ, అలాగే మా మస్తాన్, అనవసరంగా మా మస్తాన్ని తీసుకొచ్చి వెంకటగిరి గారిని వేశారు, మళ్ళీ కోటలో వేశారు. కేవలం సునీల్ కుమార్తో ఉన్నాడు అనేటువంటి భావంతో ఒక దుర్మార్గుడు చేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆ దుర్మార్గుడు వెళ్ళిపోయినాడు, మళ్ళీ మస్తాన్ గూడూరుకు వస్తున్నాడు. ఎందువల్లంటే అంత కక్షతో సునీల్ కుమార్ గెలవకూడదు ఇక్కడ గూడూరు నియోజకవర్గం, అంత కక్ష అధికారులు పనిచేశారు. దాన్ని మంచి పిల్లోడు, అంబేద్కర్ భవన్ ఉన్నటువంటి మంచి మనిషిని అతన్ని వృద్ధాగా అనవసరంగా చాలా ఇబ్బందులు పెట్టారు. అయితే అతను ఎన్ని ఇబ్బందులు పెట్టారో భగవంతుడు ఆ అధికారికి చూపించాడు. ఇక్కడ నుండి ఆయన వెళ్ళిపోయాడు. అయితే భవిష్యత్తులో ఆయన అయితే ఎక్కడ వదిలే సమస్య లేదు. ఖచ్చితంగా ఎంత చేశాడో అంతగా అనుభవిస్తాడు, ఎంత తిన్నాడో అంత అనుభవిస్తాడు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ముఖ్యంగా ఈ జిమ్ మేము ప్రారంభోత్సవం చేయాలా, ఈ ఎన్ని ఐటమ్స్ కావాలన్నప్పుడు మొట్టమొదటిసారిగా అన్న మా ప్రసాదం దగ్గరికి వెళ్ళి చెప్పాను, అన్న గ్రౌండ్లో చేయండి అన్న, ఒక మంచి పని చేయండి అన్న అంటే, అన్న నేను దేవాలయాలు కట్టిస్తాను అంటే, ఇంతకుముందు ఎలక్షన్స్లో కూడా నాకు మొత్తం ఆయన పంచాయతీలో దగ్గరుండి ఒక్క పైసా సునీల్ కుమార్ దగ్గర ఖర్చు పెట్టకుండా మంచి మెజార్టీ సొంత డబ్బులు పెట్టి తెప్పించాడు మా ప్రసాద్ అన్న. ఆయనకి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చెప్పి చేస్తాను ఆయన, ఎంత వద్దో చెప్పు అంటే అప్పటికప్పటికి మా ప్రసాద్ అన్న, వెంకటేశ్వరరాజు గారు రూరల్ పార్టీ అధ్యక్షులు ఇద్దరు కలిసి రాజాతో కోఆర్డినేట్ చేసుకొని ఈ యొక్క జిమ్కు సంబంధించినటువంటి సామగ్రి అంతా కూడా తెచ్చినటువంటి విషయాన్ని కూడా ఒకసారి మీ అందరికీ గుర్తు చేస్తున్నా. ఇదేమి నేను చేయాల్సిన బాధ్యత, ఎందువల్లంటే నేను ఒక ఎమ్మెల్యేగా మీ అందరి దయవల్ల గెలిచా, స్థానికుడిని, గూడూరులో ఉండేవాడిని నేను కూడా చేయకపోతే ఇంకెవరు చేస్తారు అంటే, గతంలో ఎంతోమంది ఎమ్మెల్యేలు ఇక్కడ నుండి పోయినారు. పెద్దలు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, పెద్దలు అల్లూరు రాజశేఖర రెడ్డి గారు ఈ స్టేడియంకి ఒక మంచి పేరు తీసుకొచ్చారు. ఎల్లసరి శ్రీనివాసరెడ్డి గారు వీళ్ళందరూ కూడా ఆ రోజు పనిచేశారు. దుర్గా ప్రసాద్ గారు అందరూ కూడా ఈ స్టేడియంకి వాళ్ళ వంతు చాలా సహాయ సహకారాలు చేశారు. వాళ్ళతో పోల్చుకుంటే నేను చాలా తక్కువే అయినప్పటికీ నా బాధ్యతగా ఒక గూడూరులో పుట్టి గూడూరులో పెరిగి ఇక్కడే చదువుకొని మున్సిపల్ చైర్మన్ అయినా, కాలేజ్ చైర్మన్ అయినా, ఎమ్మెల్యే అయినా, ఒకసారి ఎంపీగా పోటీ చేసి ఓడిపోయినా, మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయినా మళ్ళీ గెలిచా. గెలిచిన తర్వాత కూడా నేను చేయకపోతే ఎంతకన్నా పాపం ఉండదు నా గూడూరు ప్రజలకి. కాబట్టి ఈరోజు నా బాధ్యత, అది నా బాధ్యత, చేయాల్సిన బాధ్యత కాబట్టి నేను జిమ్ పెద్దలు ప్రసాదంతో మాట్లాడి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ముఖ్యంగా గ్యాలరీ కూడా రాజా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా ఈ గ్రౌండ్లో ఉన్నటువంటి వాకర్స్ అందరూ కూడా నాకు చెప్పారు. అది కూడా మొన్న మాట్లాడి అది ఎంత అవుతుందో కూడా ఎస్టిమేషన్ అనేది అది కూడా త్వరలో కూడా ఆ పనులు కూడా ఖచ్చితంగా పూర్తి చేస్తానని చెప్పి నేను తెలియజేస్తాను. అయితే ఏంటంటే గ్రౌండ్ లెవెలింగ్ అని చెప్పారు. లెవెలింగ్ అనేది కొద్దిగా టైం పడేటువంటి పరిస్థితి, చాలా డబ్బుతో కూడినటువంటి పరిస్థితి. అయితే దాన్ని కూడా ఖచ్చితంగా నేనైతే చేస్తానని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఎందువల్లంటే నా గ్రౌండ్ చిన్నప్పటి నుండి నేను ఇక్కడే అన్ని ఆటల్లో కానివ్వండి, లేకపోతే వాకింగ్లో కానివ్వండి, నేను ఇక్కడికి వచ్చి ఇప్పుడు కూడా చేసేవాడిని. గతంలో కూడా ఎమ్మెల్యేగా గెలవక ముందు ఇక్కడే యోగా చేసుకునేవాడిని. ఇక్కడ మా కట్ట ఏమా పేరు రాజా, మా గురువు కట్ట రాజా, పిల్లవాడైనా నాకు ఆ రోజు యోగా నేర్పించాడు. తర్వాత గెలిచిన తర్వాత మానేసి అనుకోండి తర్వాత కథ. కానీ ఎంతోమంది క్రీడాకారులకి, ఎంతోమంది గూడూరు ప్రజలకు ఉపయోగపడేటువంటి మన అల్లూరు రాజశేఖర రెడ్డి స్టేడియంలో అన్ని సౌకర్యాలు ఉండాలి. ప్రతి ఒక్కటి జిమ్ చేసుకోవాలా, చూసేదానికి మంచి గ్యాలరీ కావాలా, అలాగే తాగునీటి కూడా ఏం చేయాలో ఉంది, వాటర్ ప్లాంట్ ఉంది. దాన్ని కూడా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఒక మంచి వాతావరణంలో కూడా ఆ యొక్క వాటర్ ప్లాంట్ కూడా ఇస్తాం. అదే పెద్ద పని కాదు, రాజా వాళ్ళు చెప్తే అది కూడా త్వరలోనే వాటర్ ప్లాంట్ కూడా ఇస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఏదైనప్పటికీ ఉన్నటువంటి క్రీడాకారులు కానివ్వండి, అలాగే వాకర్స్ కానివ్వండి, నిజంగా చాలా ఉదయాన్నే అందరు కూడా ఇక్కడికి వచ్చి పిచ్చపాటి మాట్లాడుకుంటూ బ్రహ్మాండ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఉన్నారు. ఆ భగవంతుడు మీ అందరికీ మంచి ఆరోగ్యం ఇవ్వాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటున్నా. అలాగే ఇక్కడ జిమ్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎవరో ఒక మాస్టర్ని పెడితే దానికి సంబంధించినటువంటి జీతం ఏమన్నా ఉంటే అది కూడా నేను ఇస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఖచ్చితంగా నేను ఇస్తా అంటే 5 సంవత్సరాల తర్వాత దీనిని కాదు, 5 సంవత్సరాలు అయిపోయినా నేను ఇస్తా, ఇబ్బంది ఏమి లే. ఎందువల్లంటే నా బాధ్యత కాబట్టి నేను ఇస్తానని చెప్పి తెలియజేస్తాను. ఇదప్పటికీ ఎందుకంటే చిన్నప్పుడు ఒకే మంచం, నేను రాజా చిరంజీవి, అట్లాగే కొద్దిగా సునీల్ కుమార్ అనేటువంటి పేరు వచ్చిందంటే మా రాజా, మా చిరంజీవి, మా నాగేశ్వరరావు వీళ్ళందరి యొక్క సహాయ సహకారాలతోనే అరే సునీల్ కుమార్ రా అతని జోలికి పోకూడదు అనేటువంటి, మరి నేనేం పెద్ద ఒక పోటుగాని కాదు, లేదా పెద్ద ఫైటర్ని కాదు. వాళ్ళు చేసే ఫైట్లు, వాళ్ళు చేసే పోటు బట్టి నాకు పేరు వచ్చింది తప్ప నాకేం సొంతంగా నాకు ఆ పరిస్థితి లేదు. కాబట్టి నేను తెలియజేస్తూ మరొకసారి మా రాజాకి వాళ్ళ మిత్ర బృందం పూర్ణ, కోటేశ్వరరావు, నాగేశ్వరరావు, అలాగే మా మస్తాన్, వీళ్ళు ఇంకా ఎవరన్నా ఉంటే మా కర్ముల అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మా రాధయ్య గారు ఏదైనా మర్చిపోయినట్టు నా పేరు రాధయ్య సార్ అన్నాడు. నేను ఎప్పుడు మర్చిపోను రాదన్నా, ఎప్పుడు గుర్తుపెట్టుకుంటాను, అది మర్చిపోయాను అయితే కాదు, నేను అది గుర్తు.
తిరిగి నేషనల్. అదే సార్ చూడండి.
వారిని వాళ్ళ నాన్న ప్రభాకర్ రెడ్డి గారు కూడా మాకు టీచర్ వారు.
సార్ ఒక స్నాప్. Ready sir?
Second మా
సార్ ఓకేనా?
ప్లంబింగ్ పని చేశాడు, చిమ్మె ప్రతి పని.